2024 లేదా 25లో డిగ్రీ లేదా బీటెక్ చదివారా? సాఫ్ట్వేర్ జాబ్ కోసం ఎదురు చూస్తున్నారా? అయితే కోడ్జ్ఞాన్ 100 డేస్ కోర్సులో చేరండి, జాబ్ సాధించండి. ఎస్, ఆపరేషన్ స్పైడర్ వెబ్ పై రష్యా ప్రతీకారం తీర్చుకోబోతుందా? సరిహద్దుల్లో రష్యా భీకరమైన దాడులు చేస్తోంది. 1140 మంది రష్యా సైన్యాన్ని చంపామని ఉక్రెయిన్ అంటోంది. యుక్రెయిన్ ప్రకటనపై రష్యా ఇప్పటి వరకు స్పందించలేదు. ఇస్తాంబుల్లో శాంతి చర్చలు ఆగిపోయినట్టుగా కూడా తెలుస్తుంది. యుద్ధానికి బ్రేక్ ఇవ్వలేమని కూడా రష్యా అంటోంది. యుక్రెయిన్ పై ఏ క్షణమైనా ప్రతీకార దాడి చేస్తామంటూ కూడా రష్యా ప్రకటించింది. ఎస్, ఇస్తాంబుల్ చర్చలు యుద్ధానికి విరామం ఇస్తాయని అనుకుంటే యుక్రెయిన్ ప్రపంచానికే షాక్ ఇచ్చింది. మెరుపు దాడి చేసి యుద్ధ విమానాలను లేపేసిన యుక్రెయిన్ పై రష్యా ప్రతీకారంతో రగులుతోంది. ఈ దాడిని రష్యా ఉగ్రవాద దాడి అని చెప్తోంది. ఉక్రెయిన్ మాత్రం మేము సాధించిన విజయమని ప్రకటించింది. దాడి తర్వాత నిన్న ఇస్తాంబుల్లో శాంతి చర్చలకు తీవ్ర ఆటంకం ఏర్పడింది. రెండు దేశాల ప్రతినిధులు ప్రతీకారంతో రగులుతూ ఈ చర్చల్లో పాల్గొన్నారు. యుక్రెయిన్ దాడిని క్షమించేది లేదంటూ రష్యా ప్రతినిధులు మధ్యలోంచే వెళ్లిపోయారు. 2 గంటల ఆలస్యంగా మొదలైన ఈ చర్చలు గంటలోపే ముగిసిపోయాయి. యుద్ధానికి 30 రోజుల విరామం ఇవ్వాలని యుక్రెయిన్ చేసిన ప్రతిపాదనను రష్యా తోసిపుచ్చింది. 2 రోజుల బ్రేక్ చాలు అంటే వెటకారంగా మాట్లాడింది. దీంతో చర్చలకు విఫలమైనట్టుగా తేలిపోయింది. ఎట్టి పరిస్థితుల్లోనూ యుక్రెయిన్ పైన ప్రతీకార దాడి చేశాకే చర్చల గురించి ఆలోచించాలని రష్యా భావిస్తోంది. ఇక ఇదిలా ఉంటే యుద్ధ విమానాలపై దాడి తర్వాత రష్యా సరిహద్దుల్లో ఉక్రెయిన్ పై రెచ్చిపోయింది. పరస్పర దాడుల్లో రష్యాకు మళ్లీ భారీ దెబ్బ తగిలిందని యుక్రెయిన్ ప్రకటించుకుంది. కాల్పుల్లో 1140 మంది రష్యా సైనికులను చంపేశామని మళ్లీ ప్రకటించింది యుక్రెయిన్. శాంతి వైపు అడుగులు వేసేందుకు రష్యా సిద్ధమవుతున్న తరుణంలో యుక్రెయిన్ చేసిన డ్రోన్ అటాక్ తీవ్రమైన పరిణామాలకు దారితీయొచ్చని యుద్ధ నిపుణులు చెప్తున్నారు. రష్యా యుక్రెయిన్ పైన అణుదాడి చేసినా ఆశ్చర్యపోనక్కర్లేదని చెప్పుకొస్తున్నారు. ఇటు యుక్రెయిన్ చేసిన దాడుల్లో రష్యా భారీగా నష్టపోయిందని, రష్యా వైమానిక బలంలో 34% ధ్వంసమైందని యుద్ధ నిపుణులు అంచనా వేస్తున్నాయి. అయితే యుక్రెయిన్ మాత్రం తమ దేశపు పౌరుల ప్రాణాలను బలి తీసుకున్న రష్యా యుద్ధ విమానాలను ధ్వంసం చేయడంలో తప్పులేదని సమర్థించుకుంటోంది. దీంతో 3 ఏళ్లుగా కొనసాగుతున్న యుద్ధం మరింత తీవ్రతరం అయినట్టుగానే తెలుస్తోంది. ఏ క్షణమైనా రష్యా యుక్రెయిన్ పై మళ్లీ భారీ ఎత్తున విరుచుకుపడొచ్చనే అంచనాలు తెర మీదకొస్తున్నాయి. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా న్యూస్ ఎడిటర్ తిరుమల్ మరింత సమాచారాన్ని అందిస్తారు. ఎస్ తిరుమల్, అంటే డ్రోన్ అటాక్ తర్వాత యుక్రెయిన్ రష్యా పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయని అనుకోవచ్చు అంటారు?
చాలా స్పష్టంగా ఒక విషయాన్ని మనం ఇక్కడ సరిపోల్చాలి. పహల్గామ్ దాడి తర్వాత భారత్ ఎలా రగిలిపోయిందో. ఎందుకంటే పహల్గామ్ దాడికి ముందు భారత్ శాంతి వైపు ఉంది, పాకిస్తాన్ పైన ఎటువంటి ఆంక్షలు పెట్టలేదు. పహల్గామ్ దాడి తర్వాత భారత్ ఎలా రగిలిపోయిందో, ఆపరేషన్ సింధూర్ని ఎంత కఠినంగా, ఎంత అంటే ఉక్రోషంతో చేసిందో, సేమ్ సిచ్యువేషన్ ఇప్పుడు రష్యా ఉక్రెయిన్ మధ్య కనిపిస్తుంది. ఎందుకంటే ఉక్రెయిన్ చేసిన దాడి, ఇస్తాంబుల్లో తొలి దఫా చర్చలు జరిగాయి, శాంతి చర్చలు. తొలి దఫా శాంతి చర్చల్లో పరస్పరం సైనికుల్ని బందీలుగా ఉన్న సైనికుల్ని ఒకరికొకరు అప్పగించుకుందామని ఉక్రెయిన్లో ఇస్తాంబుల్ చర్చల్లో రష్యా ఒప్పుకుంది. రష్యా శాంతి వైపు అడుగులు వేసేందుకు కొంత ముందుకు వస్తున్నట్టు కనిపించింది. సరిగ్గా రెండో దఫా చర్చలు, సెకండ్ రౌండ్ చర్చలప్పుడు ఉక్రెయిన్కి రష్యాకి మధ్య సీజ్ ఫైర్కి సంబంధించిన ఒప్పందం రావాల్సి ఉంటుంది. సీజ్ ఫైర్ అంటే కొంత బ్రేక్. నిజానికి ఉక్రెయిన్ అడిగింది 30 రోజుల పాటు యుద్ధాన్ని ఆపేద్దాం, 20 నుంచి 30 రోజుల పాటు యుద్ధాన్ని ఆపేద్దాం, ఇప్పటికే తీవ్రమైన నష్టంలో ఉన్నాం, తీవ్రంగా అంటే మానవతా విలువల్ని తీసుకొద్దాం, మానవతావాదాన్ని ప్రదర్శిద్దామని చెప్పేసి ఉక్రెయిన్ ఈ ప్రతిపాదన తీసుకొచ్చింది. కానీ రష్యా ఎప్పుడైతే ఉక్రెయిన్ ఈ ప్రతిపాదన తీసుకొచ్చినప్పుడు ఇస్తాంబుల్లో చర్చలకు రష్యా ముందుకు వచ్చినప్పటికీ సరిగ్గా చర్చలకు ఒక్కరోజు ముందు జూన్ 1వ తారీఖున పట్టపగలు రష్యాలో సన్లైట్లో పట్టపగలు 117 డ్రోన్లు వచ్చేసి రష్యాకు సంబంధించిన కీలక యుద్ధ విమానాలపైన, బాంబర్స్ పైన, ఎందుకంటే ఆ బాంబర్స్ పైన అటాక్ చేయడం, 41 యుద్ధ విమానాలు ధ్వంసం అయిపోవడం, ఇది రష్యా తట్టుకోలేని విధంగా ఉంది. రష్యాకున్న మొత్తం 120కి పైగా బాంబర్స్ ఉన్నాయి. ఈ యుద్ధ విమానాలే రష్యాకు అత్యంత బలమైన శక్తి. రష్యా శక్తిలో దాదాపు 34% శక్తి దెబ్బతిన్నదని ఉక్రెయిన్ చెప్తుంది. యుద్ధ విమానాలు దాదాపు 34% యుద్ధ విమానాలు దెబ్బతిన్నాయి. రష్యాకి ఇది చావు దెబ్బ అని ఉక్రెయిన్ ఇక్కడ సెలబ్రేషన్ చేసుకుంటుంది. పాకిస్తాన్ కనుక సీజ్ ఫైర్ తర్వాత లేకపోతే ఆపరేషన్ సింధూర్ తర్వాత పాకిస్తాన్ మేమే గెలిచామని ఎలా అయితే సంబరాలు చేసుకుందో సేమ్ సంబరాలు ఇప్పుడు ఉక్రెయిన్ చేసుకుంటుంది. ఇది మేము రష్యా పైన తీసుకున్న ప్రతీకారం అని చెప్పేసి సంతోషాన్ని వ్యక్తం చేస్తుంది. ప్రపంచం మొత్తానికి అర్థమయ్యే విధంగా చెప్తుంది. రష్యా మాత్రం చాలా ఎట్లా అంటే గుంభనంగా ఉంది రష్యా. ఇది ఉక్రెయిన్ చేసిన దాడి కాదు అని చెప్తుంది ప్రపంచానికి. రష్యా స్థానికంగా ఉండే ఉగ్రవాదులు చేసిన దాడి చెప్తుంది. ఎందుకంటే యాంటీ ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ చాలా బలంగా ఉంది రష్యాకి. భారత్ వంటి దేశాలకు కూడా రష్యా ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ని అందించింది. S-400 మనం రష్యా నుంచి తెచ్చుకున్నాం. తాజాగా కూడా ఇంకో 2 S-400 ఇవ్వడానికి ఒప్పందం కూడా కుదిరింది. ఇటువంటి సిచ్యువేషన్లో రష్యా భూభాగంలోకి వెళ్ళి ఎటువంటి ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ అంటే ఏమైనా డ్రోన్స్ వస్తే తిరిగి ఎదురుదాడి చేసే అవకాశం లేకుండా రష్యా భూభాగంలోకి డ్రోన్లను తీసుకెళ్లి ఒక కోవర్ట్ ఆపరేషన్ చేయడం, రష్యా ఇంటెలిజెన్స్ పక్కనే ఉక్రెయిన్ గూఢచారులు ఉండి ఎప్పటికప్పుడు సమాచారం తెలుసుకొని చాలా చావు దెబ్బ కొట్టింది. ఒక రకంగా చెప్పాలంటే ఉక్రెయిన్ శాంతి మంత్రం జపిస్తూ శాంతి చర్చలు చేస్తూనే ఉక్రెయిన్ దాడి చేయడాన్ని రష్యా భరించలేకపోతుంది. రష్యా ఇప్పుడు స్తబ్దుగా ఉంది. నిన్న రెండో దఫా చర్చలు దాదాపు 2 గంటలు ఆలస్యంగా స్టార్ట్ అయ్యి 2 గంటల తర్వాత రష్యా అధికారులు, రష్యా ప్రతినిధులు వచ్చి ఉక్రెయిన్తో చర్చించినప్పుడు కూడా చాలా స్పష్టంగా రెండే మాటలు చెప్పాడు. మేము ఈ 30 రోజుల విరామాన్ని కోరుకుంటున్నాం యుద్ధానికి అని చెప్తే 2 రోజులు చాలు మీకు, అంతకంటే అక్కర్లేదు, ఖచ్చితంగా ఉక్రెయిన్ అంతు చూస్తామని నిన్ననే వార్నింగ్ ఇచ్చినట్టుగా చాలా స్పష్టంగా అర్థమవుతుంది. అంతేకాదు ఈ చర్చలు ఫలించలేదు, వెనక్కి వెళ్ళిపోయారు. నిజానికి రష్యా చాలా మానవత్వాన్ని చూపిస్తుంది యుద్ధం తర్వాత. ఎందుకంటే ఉక్రెయిన్ మొదటి నుంచి 2 కంప్లైంట్ చేస్తుంది. ఒకటి, రష్యాలో చనిపోయిన మా యుద్ధ సైనికులకు సంబంధించిన మృతదేహాల్ని అప్పగించండి. రెండో పాయింట్ వచ్చేసి రష్యాలో మా యుద్ధంలో గాయపడి బందీలుగా ఉన్న సైనికులు కూడా అప్పగించండి, వాళ్ళ ప్రాణాల మీదకి వచ్చిన పరిస్థితి, మానవత్వంతో స్పందించండి. మూడోది వచ్చేసి రష్యా కొంతమంది పిల్లల్ని బందీగా దాదాపు 15 లక్షల మంది పిల్లల్ని బందీలుగా పట్టుకుంది, వాళ్ళని వెంటనే విడుదల చేయాలని చెప్పేసి ఉక్రెయిన్ ఒక 3 ప్రతిపాదనలు తీసుకొచ్చింది. ఈ 3 ప్రతిపాదనలకి మానవతా ధోరణితో రష్యా అంగీకారం తెలిపినప్పటికీ కూడా ఉక్రెయిన్ యుద్ధాన్ని మరింత రెట్టింపు చేసే విధంగా, యుద్ధాన్ని మళ్ళీ రెచ్చగొట్టే విధంగా దాడి చేసిందనేది రష్యా చేస్తున్న ప్రధానమైన ఆరోపణ. ఇప్పటికే రష్యా చాలా స్పష్టంగా చెప్తోంది, ఉక్రెయిన్ వెనకాల యూరప్ దేశాలు ఉన్నాయి, నాటో చాలా సపోర్ట్ చేస్తుంది ఉక్రెయిన్కి, అందుకే ఈ దాడులకి వెనక్కి తగ్గకుండా ఉక్రెయిన్ అటాక్ చేస్తుంది మా పైన అని చెప్పేసి రష్యా చెప్తోంది. ఇటు ట్రంప్ కూడా నేను లేకపోతే పుతిన్ అంతమైపోయేవాడు, ఈ పాటికి పుతిన్ పైన దాడి జరిగేదని హెచ్చరిస్తూ మాట్లాడడం, రష్యా మాజీ అధ్యక్షుడు కూడా ఆయన చాలా స్పష్టంగా చెప్తున్నాడు, ట్రంప్ మాటలు ప్రమాదకరం ఈ ప్రపంచానికి అని చెప్పేసి. డిమిట్రీ మెడ్వెడెవ్ ఈయన చాలా స్పష్టంగా చెప్తున్నాడు, ఖచ్చితంగా ట్రంప్ దీనికి మూల్యం చెల్లించాల్సి వస్తుందని. ఇదంతా చూస్తుంటే సిచ్యువేషన్ చాలా స్ట్రాంగ్గా హారిబుల్గా ఉంది. నిన్న ఎప్పుడైతే డ్రోన్ దాడి జరిగిందో, జరిగిన తర్వాత ఉక్రెయిన్ రష్యా సరిహద్దుల్లో కొంత కాల్పులు జరిగాయి, ఫైర్ ఎక్స్చేంజ్ జరిగింది. ఈ ఫైర్ ఎక్స్చేంజ్లో రష్యా ఎంత నష్టం జరిగిందని చెప్పలేదు, కానీ ఉక్రెయిన్ చాలా బాగా చెప్తుంది, 1140 మంది రష్యా సైనికులు చంపేశామేమని ప్రకటిస్తుంది. రష్యాకి జరిగిన నష్టాన్ని ప్రపంచం ముందు ఎక్స్పోజ్ చేయడానికి రష్యా పైన మేమే పైచేయి సాధిస్తున్నామని పదే పదే ఉక్రెయిన్ చెప్పడం చూస్తుంటే, ఇప్పటికే మే 4వ తేదీన పుతిన్ కొన్ని కీలకమైన వ్యాఖ్యలు చేశారు. ఏ క్షణమైనా ఉక్రెయిన్ అంతు చూస్తాం, మేము అణుదాడికి కూడా సిద్ధంగా ఉన్నామని చెప్పారు. ఇదంతా చూస్తుంటే ఒకవేళ ఉక్రెయిన్ ఈ మళ్ళీ ఇంకొకసారైనా రెచ్చగొట్టే ప్రయత్నం చేసినా, లేకపోతే అక్కడ పరిస్థితులు అయితే చాలా గుంభనంగా ఉన్నాయి, ఏ క్షణమైనా రష్యా ఉక్రెయిన్ పైన విరుచుకుపడే అవకాశం చాలా స్పష్టంగా కనిపిస్తుంది. నిన్నటి దాడితో రగిలిపోతుంది రష్యా. ఖచ్చితంగా రష్యా అంటే పుతిన్ అంత మామూలు వ్యక్తి ఏం కాదు, నిజానికి మానవతావాది అంటారు పుతిన్ని. ఇతర దేశాలు భారతదేశంతో ఉన్న సంబంధాలు చూస్తే పుతిన్ చాలా, ఎందుకంటే భారతదేశంలో జరిగిన ఉగ్రవాద దాడిని ఆయన తీవ్రంగా ఖండించాడు, పాకిస్తాన్పై దాడిని సపోర్ట్ చేస్తూ వచ్చాడు. ఎందుకంటే పాకిస్తాన్ పైన ఉగ్రవాదులపైన భారత్ దాడి చేసింది, ఈ దాడిని ఖచ్చితంగా సమర్థించాల్సింది అంటూ పుతిన్ మోదీతో మాట్లాడారు. ఇదంతా చూస్తుంటే పుతిన్ని కెలుక్కుంది ఉక్రెయిన్ అని చెప్పాలి. ఇక్కడ పుతిన్ని కెలుక్కుంది, రష్యాని రెచ్చగొట్టే ప్రయత్నం చేసింది కాబట్టి ఖచ్చితంగా రష్యా ఖచ్చితంగా ఉక్రెయిన్కి మూల్యం చెల్లించి తీరుతుంది అనేది చాలా స్పష్టంగా అర్థమవుతోంది జానకి. ఇక్కడ
ఉగ్రదాడి అంటూనే రష్యా చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. యుక్రెయిన్ పై దాడి చేస్తామని కూడా పుతిన్ చెప్తున్న పరిస్థితి. దీని అంతటిని ఏ విధంగా చూడాలంటారు తిరుమల్?
పుతిన్ చాలా స్పష్టంగా చెప్తున్నాడు, రగిలిపోతుంది, నిజానికి రష్యా రగిలిపోతుంది, రష్యా ఖచ్చితంగా అణుబాంబులు సిద్ధం చేస్తుందంటూ రష్యాకు సంబంధించిన చాలామంది అధికారులు చెప్తున్నారు. నిన్ననే ప్రకటించారు, ఉక్రెయిన్ మూల్యం చెల్లించక తప్పదు, ఉక్రెయిన్కి ఖచ్చితంగా బుద్ధి చెప్పి తీరుతాం, ఉక్రెయిన్ అంతం చేయడానికి రష్యా సిద్ధంగా ఉంది. రష్యా చాలా మొదటి నుంచి యుద్ధంలో కూడా కొంత ఉక్రెయిన్ రష్యా మధ్య ఎప్పుడైనా యుద్ధ వాతావరణం మొదలైనప్పటికీ రష్యా ఎప్పుడు ఫెయిర్ హంట్ చేస్తుంది. కానీ ఉక్రెయిన్ ఏం చెప్తుంది? మా దేశాన్ని సర్వనాశనం చేసిన యుద్ధ విమానాల్ని నేల కూల్చాలని మేము నిర్ణయించుకున్నాం. ఎందుకంటే ఉక్రెయిన్ దాడి చేసిన యుద్ధ విమానాలు మామూలు కాదు, అణుబాంబుల్ని కూడా అణుబాంబులతో దాడి చేయగలిగే యుద్ధ విమానాలు. అందుకని ఉక్రెయిన్ వ్యూహాత్మకంగా చాలా తెలివిగా అడుగులు వేసింది. చాలా తెలివిగా ఏదైతే రష్యాకి బలంగా ఉన్నాయో యుద్ధ విమానాలు వాటిని టార్గెట్ చేసింది. ఆ యుద్ధ విమానాలు ఖచ్చితంగా ఉక్రెయిన్కి ప్రమాదకరం. ఒక రకంగా చెప్పాలంటే ఆ రష్యా దగ్గర ఉన్న యుద్ధ విమానాలు ఉక్రెయిన్కి ప్రమాదకరం. ఎందుకంటే ప్రపంచంలోనే అతిపెద్ద అణుదేశం రష్యా. దాదాపు 5500 పైన వార్ హెడ్స్ ఉన్నాయి రష్యా దగ్గర. ఏ క్షణం దాడి చేసినా విధ్వంసం, ప్రపంచ వినాశనం అవుద్ది. ఒకవేళ రష్యా కనుక అణుదాడి మొదలు పెడితే ప్రపంచమే వినాశనం అవుద్ది. ఇటువంటి పరిస్థితుల్లో రష్యాకి సంబంధించిన ఈ యుద్ధ విమానాలపైన, బాంబర్స్ పైన దాడి చేసి ధ్వంసం చేయడాన్ని ప్రపంచం సమర్థిస్తుంది, కాస్త మద్దతు కూడా దొరుకుతుందనే ఉద్దేశంతో ఉక్రెయిన్ దాడి చేసినట్టు తెలుస్తుంది. ఉక్రెయిన్ చాలా స్పష్టంగా చెప్తుంది, మా దేశాన్ని నాశనం చేసిన, మా దేశంలో బాంబుల వర్షం కురిపించిన రష్యా యుద్ధ విమానాల్ని ఎట్లయినా బూడిద చేస్తాం, అందుకే చేద్దామని 18 నెలలుగా ఒక ప్లాన్ వేసుకున్నాం. ఆ ప్లాన్ని 100% వర్కౌట్ చేశాం. ఇక్కడ ఉక్రెయిన్ ఇంకో మాట చాలా స్పష్టంగా చెప్తుంది ఏంటంటే, ఎప్పుడైతే రష్యా యుద్ధ విమానాలపై దాడి జరిగిందో ఆ దాడి చేసిన ఆపరేషన్ నిర్వహించిన ఒక్క వ్యక్తి కూడా రష్యాలో లేకుండా, ఒక్క వ్యక్తి కూడా ప్రాణాపాయం లేకుండా, ఒక్క వ్యక్తి కూడా ప్రాణ నష్టం లేకుండా ఉక్రెయిన్ వాళ్ళు తప్పించగలిగింది. ఇదంతా చూస్తుంటే ఉక్రెయిన్ చాలా వ్యూహాత్మకంగా కోవర్ట్ అటాక్స్ అనుకోవచ్చు ఇవి, లేకపోతే ఒక దొంగ రష్యాని వ్యూహాత్మకంగా దాడి చేయడంలో ఉక్రెయిన్ ఇంకా ఏమైనా ఎత్తుగడలు వేస్తుందా అనే ఆలోచన రష్యా దగ్గర ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి రష్యా పైన ఉక్రెయిన్ పైన ఖచ్చితంగా రష్యా ప్రతీకారం తీర్చుకునే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఏ క్షణమైనా రష్యా ఉక్రెయిన్ పైన భీకర దాడి చేసే అవకాశాలు అయితే చాలా మెండుగా ఉన్నాయని యుద్ధ నిపుణులు చెప్తున్నారు. జానకి,
ఎస్, అంటే తిరుమల, ఇంకా శాంతి చర్చలు ముందుకెళ్లే అవకాశాలు కనిపించడం లేదంటారా?
ప్రస్తుత పరిస్థితుల్లో శాంతి చర్చలకు ఆస్కారం లేనట్టుగా చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఒకవేళ శాంతి చర్చలకు ఆస్కారం ఉండి ఉంటే నిన్న చర్చలు విఫలమయ్యేటి కాదు. ఒకవేళ ఉక్రెయిన్ దాడి చేయకపోయిన ఉంటే సిచ్యువేషన్ కొంత కంట్రోల్లోకి వచ్చేదేమో. కానీ ఉక్రెయిన్ చాలా కరెక్ట్గా శాంతి చర్చలకు ముందు అటాక్ చేయడంతో అసలు చర్చలు స్టార్ట్ అవ్వడమే అనుకున్న టైం కంటే 2 గంటలు లేట్గా స్టార్ట్ అయ్యాయి. ముగిసింది కూడా గంట ముందే ముగిసిపోయి, అంటే తక్కువ సమయం మాట్లాడుకున్నారు. ఇద్దరి ఫేసులో ప్రతీకారం కనిపించిందని చెప్పేసి ఇస్తాంబుల్కు విదేశాంగ శాఖ ప్రకటించింది. సిచ్యువేషన్ చూస్తే ప్రస్తుతానికైతే శాంతి చర్చల విషయంలో కొంత ప్రతిష్టంభన కొనసాగుతుందని చెప్పాలి.
Right Tirumala, thanks for the update. Yes, మొత్తంగా మనం చూస్తే ఇస్తాంబుల్ చర్చలు యుద్ధానికి విరామం ఇస్తాయని అనుకుంటే యుక్రెయిన్ ప్రపంచానికే షాక్ ఇచ్చినట్లుగా తెలుస్తోంది. మెరుపు దాడి చేసి యుద్ధ విమానాలు లేపేసిన యుక్రెయిన్ పై రష్యా ప్రతీకారం ఖచ్చితంగా తీర్చుకుంటామని కూడా చెప్తోంది. ఈ దాడిని రష్యా ఉగ్ర దాడి అంటూనే మేం ఖచ్చితంగా యుక్రెయిన్ పై ప్రతీకారం తీర్చుకుంటామని కూడా పుతిన్ చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది.
దాడి తర్వాత నిన్న ఇస్తాంబుల్లో శాంతి చర్చలకు తీవ్ర ఆటంకం ఏర్పడింది. రెండు దేశాల ప్రతినిధులు ప్రతీకారంతో రగులుతూ ఈ చర్చల్లో పాల్గొన్న పరిస్థితి కనిపిస్తుంది. ఉక్రెయిన్ దాడిని క్షమించేది లేదంటూ కూడా రష్యా ప్రతినిధులు మధ్యలో నుంచి వెళ్లిపోయిన పరిస్థితి కనిపిస్తుంది. 2 గంటల ఆలస్యంగా మొదలైన ఈ చర్చలు గంటలోపే ముగిశాయి. యుద్ధానికి 30 రోజుల విరామం ఇవ్వాలని ఉక్రెయిన్ చేసిన ప్రతిపాదనను రష్యా తోసిపుచ్చిందని చెప్పుకోవచ్చు. 2 రోజుల బ్రేక్ చాలు అంటే వెటకారంగా మాట్లాడింది. దీంతో చర్చలు విఫలమైనట్టుగా తేలిపోయింది. ఎట్టి పరిస్థితుల్లోనూ ఉక్రెయిన్ పైన ప్రతీకార దాడి చేశాకే చర్చల గురించి ఆలోచించాలని రష్యా భావిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక ఇదిలా ఉంటే యుద్ధ విమానాలపై దాడి తర్వాత రష్యా సరిహద్దుల్లో ఉక్రెయిన్ పై రెచ్చిపోయింది. పరస్పర దాడుల్లో రష్యాకు మళ్లీ భారీ దెబ్బ తగిలిందని కూడా ఉక్రెయిన్ ప్రకటించుకుంది. కాల్పుల్లో 1140 మంది రష్యా సైనికుల్ని చంపేశామని ఉక్రెయిన్ అధికారికంగా ప్రకటించుకుంది. కానీ దీనికి సంబంధించి రష్యా మాత్రం ఎటువంటి అధికారిక ప్రకటన చేయలేదు. దీనికి సంబంధించి ఉగ్ర దాడి అని చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి SumanTV.